Praise the lord అందరికీ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ రోజు నేను ఒక అద్భుతమైన ప్రశ్నతో నేను మీ ముందుకు వచ్చానండి. ఆ క్వశ్చన్ ఏంటంటే, మరి మనం పుట్టిన దగ్గర నుంచి చెప్పాలంటే అసలు జగత్ పునాది వేయబడక ముందే, తల్లి గర్భంలో పిండంగా రూపించక ముందే మనల్ని తెలుసుకున్న దేవుడు, మనల్ని ఎరిగి ఉన్న దేవుడు, ఇంకా మన కాలాలను అప్పుడే మనం పుట్టక ముందే సిద్ధపరిచిన దేవుడు, మరి ఇప్పుడు ఈ క్షణం వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన కృప, ఆయన సన్నిధి, ప్రసన్నత మనతో కూడా ఉండి అనేక సార్లు పడిపోయినప్పుడు లేపుతూ, కృంగిపోయినప్పుడు ఆదరిస్తూ, నెక్స్ట్ చనిపోయిన మనల్ని కూడా కొన్నిసార్లు బ్రతికించిన సందర్భాలు మనం మన జీవితంలో కానీ, మన చుట్టుపక్కల కానీ, మన సంఘాల్లో కానీ అనేక సాక్ష్యాలు మనం వింటూ ఉంటాం. చాలా సందర్భాల్లో అసలు మనం ఏం చేయలేమన్నప్పుడు దేవుడు తానే మన పక్షాన నిలిచి సహాయం చేసిన కార్యాలు ఎన్నో ఎన్నో మన జీవితాల్లో ఉంటూ ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యమైనది సింపుల్ గా చెప్పాలంటే మనం తీసుకున్న ప్రతి ఊపిరి కూడా ఆయన ఇచ్చిన ఊపిరి. ఆయన మనలో బ్రీత్ చేస్తున్నప్పుడు మనం కూడా బ్రీత్ చేయగలుగుతున్నాం ఆయన ఊపిరిని. సో అంత గొప్ప దేవుడు మనకి ఇన్ని చేస్తున్నాడు, అనుక్షణం కనురెప్పలాగా కాచి కాపాడుతున్నాడు కదా. అసలు అలాంటి ఉన్నతమైన దేవుడికి, అలాంటి ప్రేమ గల దేవుడికి, అలాంటి మంచి దేవుడికి, దయగల దేవుడికి అసలు మనం ఏం చేస్తున్నాం అనేది ఒక క్వశ్చన్. నేనేం చేస్తున్నా అసలు యేసయ్య కోసం? అలాంటి గొప్ప దేవుడు, మనం బ్రతికించిన దేవుడు, ఇలాగే ఈ రోజు ఇలా ఉన్నామంటే అది కేవలం ఆయన కృప. అది మీరు ఒప్పుకుంటారు, నేను ఒప్పుకుంటాను, ఈ ప్రపంచం ఒప్పుకోవాల్సిందే. అయితే అసలు అలాంటి దేవునికి అసలు మనం ఏం చేస్తున్నాము అనేది ఒక క్వశ్చన్. అయితే బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ ఏం చేసింది యేసయ్య కోసం అనేది నేను మీ ముందు ఉంచాలనుకుంటున్నా. ఆ స్త్రీ చేసిన ఆ పనికి ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారు, మరి ముఖ్యంగా యేసయ్య ఎలా ప్రతిస్పందించాడు ఆ స్త్రీని గురించి మనం తెలుసుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 6-7 వచనాలు నేను చదువుతున్నానండి. యేసు బేతనియలో కుష్టి రోగి అయిన సీమోను ఇంట నుండినప్పుడు ఒక స్త్రీ మిక్కుల విలువ గల అత్తరు బుడ్డి తీసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను. ఆ బిడ్డ ఏం చేసిందంటే, యేసయ్య అంట సీమోని ఇంట్లో ఉన్నారంట. అప్పుడు మేబీ ప్రేయర్ అవుతూ ఉండొచ్చు. అయితే ఆ బిడ్డ ఏం చేసిందంటే వచ్చిందంట, విలువైన, మిక్కిలి విలువైన, విలువ కూడా కాదు చాలా విలువైందంట అత్తరు బుడ్డి తెచ్చి యేసయ్య తల మీద పోసినట్లుగా మనం ఇక్కడ జీవగ్రంథంలో చూస్తున్నాం. అయితే దానికి ఆ చుట్టుపక్కల ఉన్న వారు ఎలా ప్రతిస్పందించారో ఆ నెక్స్ట్ వచనం 8వ వచనం చూద్దామా. శిష్యులు చూచి కోపపడి, ఈ నష్టం ఎందుకు, దీనిని గొప్ప వెలకు అమ్మి బీదలకు ఇయ్యవచ్చుని అనిరి. ఏమన్నారంట? అయ్యో ఈ పిల్ల ఎందుకు ఇలా చేసింది, ఎందుకు దాన్ని వేస్ట్ చేసింది, దాన్ని అమ్మితే డబ్బులు ఎక్కువ వస్తాయి కదా, దాంతో ఆ డబ్బులతో బీద వాళ్ళకి ఇస్తే అది హెల్ప్ అవుతుంది కదా. మనం కూడా చాలా సార్లు అలానే అనుకుంటాం, దేవుడికి ఇచ్చేది ఏదైనా అది ఇవ్వకుండా అది ఇంకొక రకంగా ఇంకొక రకంగా చేస్తా ఉంటాము, దైవ చిత్తానుసారంగా కాకుండా నేను చెప్తున్నానండి. అయితే అలానే శిష్యులు కూడా అనుకున్నారంట. ఏమనుకున్నారు? ఎందుకు ఈ పిల్ల ఇలా చేసింది, బేదలకి ఇస్తే అది హెల్ప్ అవుతుంది కదా అని శిష్యులు అనుకున్నారంట. అయితే ఇలా శిష్యులు రెస్పాండ్ అయ్యారు కదా, ఇప్పుడు యేసే ఎలా రెస్పాండ్ అయ్యాడో చూద్దాము. 10వ అధ్యాయం వచనంలో, యేసు ఆ సంగతి తెలుసుకొని ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను, ఈమెను మీరు ఎలా తొందర పెట్టుచున్నారు అని అడిగారంట. ఏం చేసిందంట ఆ స్త్రీ? నా కొరకైనా ఒక మంచి కార్యం చేసింది అని దేవుడు గుర్తించాడంట. దేవుడి కోసం మనం ఏదైనా చేస్తే అది మనుషులు అది వృధాగా చేసావు నువ్వు, దేవుడు నిజంగా నిన్ను చేయమన్నాడా అలాగా. కొన్నిసార్లు కొంతమంది దేవునికి పెళ్లి చేసుకోకుండా సమర్పించుకుంటూ ఉంటారు, కొంతమంది పేదలకి హెల్ప్ చేస్తానని సమర్పించుకుంటూ ఉంటారు, దేవుని కోసం నేను ఈ సన్నిధిలో ఈ రోజు మార్నింగ్ ఊడుస్తానని నిర్ణయించుకుంటారు, దేవుడి కోసం కొంతమంది రోడ్ల మీద సువార్త చేస్తానని కొంతమంది నిర్ణయించుకుంటారు, కొంతమంది దేవుడి కోసం ఇది అది చేయాలని నిర్ణయించుకుంటారు. అయితే అది వారు ఉన్నతంగా దేవుడే ఎంచుతున్నాడు. ఇంకా వాక్యంలో 2-3 రిఫరెన్సెస్ మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నది ఏంటంటే, ఒకసారి యేసయ్య లాజర్ ఇంటికి వచ్చారు. లాజర్కి ఇద్దరు అక్కలు ఉన్నారు కదా, మేరీ అండ్ మార్తా. అయితే రాగానే మేరీ అంటే ఉన్న పనులన్నీ పక్కన పెట్టేసి ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన మాట్లాడినవన్నీ చక్కగా ఉంటుందంట. మార్త మాత్రం తన పనులన్నీ చేసేసుకుంటుందంట. ఇంకా యేసయ్యనే తిరిగి అడుగుతుందంట, నేను ఎంత పని చేస్తున్నాను కదా, నీకు చింత లేదా అన్నట్టు మాట్లాడుతుందంట. అలాగే దేవుడు ఆ చిన్న ఆ అటెన్షన్ ని దేవుడు చూశాడు మేరీని. ఆ మేరీని గురించి ఒక వాక్యం కూడా దేవుడు పలుకుతాడు ఏంటంటే, ఆమె ఉత్తమమైనది ఎన్నుకుంది కాబట్టి అది ఆమె నుండి తీసివేయబడదు అని సాక్ష్యం వస్తది. ఇంకొక దగ్గర ఒక గుంపులో యేసయ్య సువార్త చేస్తూ ఉండేటప్పుడు ఆయన దగ్గరికి చిన్న పిల్లలు వస్తారనమాట, ఆయన కలవాలి, ఆయన చూడాలని. యేసయ్యను చూడాలంటే అలాగే ఉంటది కదా, దేవుడు కదా. అయితే అప్పుడు శిష్యులు ఏం చేశారు, పిల్లల్ని దూరంగా నెట్టేయడానికి ట్రై చేశారు ఆయన దగ్గర రానివ్వకుండా. అప్పుడు దాన్ని చూసిన యేసయ్య ఏం చెప్పాడంటే, చిన్న పిల్లలు నా దగ్గర నుంచి తోసివేయద్దు, ఆ చిన్న పిల్లల లాంటి మనస్తత్వం గలవానిదే పరలోక రాజ్యం అని చెప్పి వివరిస్తాడు అనమాట. అలా అనేక సార్లు దేవుడి దగ్గరికి రావాలని, దేవుడి కోసం ఏదో చేయాలని, దేవుడు మాటలు వినాలని మనం పదే పదే సార్లు చాలా ఎక్కువగా అనుకుంటుంటూ ఉంటాం అనమాట. అది దేవుడు నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు, నిశ్చయంగా ఆయన జీవ గ్రంథంలో పరలోకంలో మన పేర్లు ఖచ్చితంగా రాసుకుంటాడని దాంట్లో డౌటే లేదు. అయితే ఇప్పుడు కొంతమంది ఉంటారు అసలు దేవుడి కోసం ఏం చేయాలని కనీసం ఆలోచించరు. ఏమనుకుంటారంటే, దేవుడు నన్ను అడిగాడా చేయమని, అలా అడగలేదు కదా, ఏదైనా తీసేయమని దేవుడు చెప్పాడా, ఏదైనా నా నుంచి ఇచ్చేయమని దేవుడు అడిగాడా అని చెప్పి చాలాసార్లు క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. కానీ దేవుడు ఏది అడగలేదండి. కానీ మనం అడగకుండా దేవుడు ఇచ్చినప్పుడు, దేవుడు అడగకుండా కూడా మనం ఏదైనా చేయగలిగితే అది మనకి చాలా ఆశీర్వాదంగా ఉంటది. నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా మిమ్మల్ని యేసయ్య కోసం ఏదో చెయ్యండి.